పాకిస్తాన్ చుట్టు చుట్టుగా పోతుంది. पूरे जाती, अल्लाह कने जाती। पाकिस्तान वाले इंडिया को निगाह रखेंगे। इंडिया वाले हिंदू मुस्लिम पूरे मिलको, पूरे गुड़िया को प्रार्थना करको, पूरा अल्लाह के ले चलाती, पूरे गुड़िया हुन जाती, पूरे मस्जिद हुन जाती। जय श्री राम बोलती, जय अल्लाह कहती, जय जीसस कहती। हिंदू मुस्लिम भाई भाई, तू अन्ना मिलाएगा, तू लौड़ा मिल जाता।
ఖబర్దార్ పాకిస్తాన్ ఉగ్రవాదులారా! ఖబర్దార్ పాకిస్తాన్ ఉగ్రవాదులారా! ఉగ్రవాదులు! ఖబర్దార్ పాకిస్తాన్ ఉగ్రవాదులు! పాకిస్తాన్ ఉగ్రవాదులు! ఉగ్రవాదులారా! ఖబర్దార్ పాకిస్తాన్ ఉగ్రవాదులారా! ఖబర్దార్ పాకిస్తాన్ ఉగ్రవాదులారా! ఖబర్దార్ పాకిస్తాన్ ఉగ్రవాదులారా! పాకిస్తాన్ ఉగ్రవాదులు! పాకిస్తాన్ ఉగ్రవాదులు! పాకిస్తాన్ ఉగ్రవాదులు! ఖబర్దార్ పాకిస్తాన్ ఉగ్రవాదులారా! ఖబర్దార్ పాకిస్తాన్ ఉగ్రవాదులారా! పాకిస్తాన్ ఉగ్రవాదులు! పాకిస్తాన్ ఉగ్రవాదులు! ఖబర్దార్ పాకిస్తాన్ ఉగ్రవాదులారా! ఖబర్దార్ పాకిస్తాన్ ఉగ్రవాదులారా! ఖబర్దార్ పాకిస్తాన్ ఉగ్రవాదులారా! పాకిస్తాన్ ఉగ్రవాదులు! పాకిస్తాన్ ఉగ్రవాదులు! పాకిస్తాన్ ఉగ్రవాదులు!
ఖబర్దార్, ఖబర్దార్! పాకిస్తాన్ ఉగ్రవాదులు! పాకిస్తాన్ ఉగ్రవాదులు! పాకిస్తాన్ ఉగ్రవాదులు! ఖబర్దార్ పాకిస్తాన్! ఖబర్దార్, ఖబర్దార్! ఖబర్దార్ పాకిస్తాన్! ఖబర్దార్, ఖబర్దార్! నశించాలి పాకిస్తాన్ ఉగ్రవాదులు! నశించాలి ఖబర్దార్ ఉగ్రవాదులు! నశించాలి, నశించాలి! నశించాలి! నశించాలి, నశించాలి! ఖబర్దార్ పాకిస్తాన్ ఉగ్రవాదులు! ఖబర్దార్ పాకిస్తాన్ ఉగ్రవాదులు!
నమస్కారం. మొన్న జరిగిన కాశ్మీర్లో ఉగ్రవాదుల దాడిలో చనిపోయిన మన భారతీయులందరికీ ఈ నేషనల్ హ్యూమన్ రైట్స్ తరఫున మౌనం పాటించడం జరిగింది. అదేవిధంగా చనిపోయిన కుటుంబాలకి కేంద్ర ప్రభుత్వం కానీ, స్టేట్ గవర్నమెంట్ కానీ తగువైన పరిష్కారం ఇవ్వాలనేసి మానవ హక్కుల తరఫున డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా ఉగ్రవాదుల్ని హతం చేయాలనేసి నరేంద్ర మోడీ గారిని చేతులు జోడించి నమస్కరిస్తున్నాం. కాబట్టి ఖచ్చితంగా ఉగ్రవాదుల్ని యాడున్నా ఏరి పారేయాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
నా పేరు డియు మునిరత్నం, జాతీయ మానవ హక్కులు మరియు అవినీతి నిర్మూలన సంస్థ జిల్లా అధ్యక్షులు. మిత్రులారా, మొన్న రోజు కాశ్మీర్లో జరిగిన సంఘటన ప్రపంచ దేశాలని దిగ్భ్రాంతికి గురి చేసినాయి. అసలు తీవ్రవాదులు అనే వాళ్ళు లేకుండా భారత ప్రభుత్వము కూకటి వేళ్ళతో పెకిలించాలని మేము జాతీయ మానవ హక్కులు మరియు అవినీతి నిర్మూలన సమితి ద్వారా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్ని వేడుకుంటున్నాము. అసలు ఉగ్రవాదులు అనే వాళ్ళు లేకపోతే ఈరోజు భారతదేశం కానీ ప్రపంచ దేశాలు కానీ సస్యశ్యామలంగా, సంతోషంగా, ప్రశాంతంగా ఉంటాయి. వాళ్ళు ఎక్కడ ఉన్నా, ఎంతటి వారైనా, వాళ్ళు ఎంత శక్తి, వాళ్ళ వెనకాల ఎంతమంది శక్తులున్నా వాళ్ళ అన్నింటినీ నిఘా వర్గాలు, పోలీసు వర్గాలు నిఘా పెట్టి వాళ్ళని అంతమొందిస్తే భారతదేశంతో పాటు ప్రపంచ దేశాలు కూడా ప్రశాంతంగా ఉంటాయని చెప్పేసి మేము భావిస్తున్నాము. అదేవిధంగా కాశ్మీర్లో చనిపోయిన కుటుంబాలకి మేము సంతాపం మౌనం పాటించడం జరిగింది. వాళ్ళ కుటుంబాలు కూడా సానుభూతి తెలపడం జరిగింది. అదేవిధంగా చనిపోయిన మృతులు కుటుంబాలకి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అన్ని విధాలా ఆదుకోవాలని చెప్పేసి కూడా మేము ఈ సందర్భంగా వేడుకుంటున్నాము. ఈ సందర్భంగా ఉగ్రవాదులు చేసిన మూక దాడిని ఖండిస్తూ జాతీయ మానవ హక్కుల ఆధ్వర్యంలో ఈరోజు ఆ ఉగ్రవాదుల యొక్క దిష్టి బొమ్మని తగలబెట్టి నామ రూపాలు లేకుండా చేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము.
సంస్థలో నా పేరు వచ్చి సరస్వతి, జిల్లా అధ్యక్షురాలుగా వర్క్ చేస్తున్నాను. దీంట్లో చనిపోయిండేది ఉగ్రవాదులంతా చాలా బాధాకరంగా ఉంది. వాళ్ళకంతా ఉరిశిక్ష చేయాలనేసి దారుణంగా ఖండిస్తున్నాను.
మన భారతదేశము ఐక్యతకు మారుపేరు. కులము, మతము సంబంధం లేకుండా అందరూ కలిసిమెలిసి ఉంటున్న ఈ భారతదేశంలో ఉగ్రవాదులు వచ్చి దాడి చేస్తున్నారు. ఈ వైఫల్యాన్ని గుర్తించి మన భారత ప్రభుత్వము ఇటువంటివి ఇంకా ఎప్పుడు కూడా జరగకుండా చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాము. అది మన సంఘటనలు జరగకుండా కేంద్ర ప్రభుత్వం చర్యలు తీసుకొని ప్రతి భారత పౌరునికి, ప్రతి భారతదేశంలో నివసిస్తున్న ప్రతి జీవితో సమానంగా ఉన్నటువంటి ప్రతి మనిషికి కూడా ఎటువంటి అసౌకర్యం కలగకుండా, ఇంతకు ముందు అయితే ఎలాగైతే స్వేచ్ఛగా ఎక్కడైనా మన భారతదేశంలో తిరిగి బతకగలుగుతున్నామనే స్వేచ్ఛ ఉన్నిందో, ఇంకా మీదట కూడా భయం తొలగించి మాకు ఈ ఉగ్రవాదుల దాడి నుండి రక్షణ కల్పించాలని కోరుకుంటున్నాము. ఉగ్రవాదులు నశించాలి, ఖచ్చితంగా ఈ ఉగ్రవాద వ్యవస్థనే అంతం చేయాలనేసి కోరుకుంటున్నాము.
దూరం పో, దూరం పో, దూరం, దూరం పో, దూరం పో.
పాకిస్తాన్ ఉగ్రవాదులు! పాకిస్తాన్ ఉగ్రవాదులు!
పాకిస్తాన్ ఉగ్రవాదులు! పాకిస్తాన్ ఉగ్రవాదులు! ఖబర్దార్ పాకిస్తాన్ ఉగ్రవాదులారా! ఖబర్దార్ పాకిస్తాన్ ఉగ్రవాదులారా! ఖబర్దార్ పాకిస్తాన్ ఉగ్రవాదులారా! పాకిస్తాన్ ఉగ్రవాదులు! పాకిస్తాన్ ఉగ్రవాదులు! పాకిస్తాన్ ఉగ్రవాదులు! పాకిస్తాన్ ఉగ్రవాదులు! ఖబర్దార్ పాకిస్తాన్ ఉగ్రవాదులారా! ఖబర్దార్ పాకిస్తాన్ ఉగ్రవాదులారా! భారతీయుల జోలికి వస్తే ఖబర్దార్ పాకిస్తాన్ ఉగ్రవాదులారా! భారతీయుల జోలికి వస్తే.